Madiga అమరవీరులకు మరణం లేదు, జగతి ఉన్నంత కాలం మాదిగల హృదయాలలో సజీవంగా జీవించే ఉంటారు. నాగేంద్రనాథ్ మాదిగ ఉద్యోగుల సమైక్య జిల్లా అధ్యక్షులు కదిరి పట్టణం అంబేద్కర్ కూడలి నందు అమరవీరుల సంస్మరణ దినోత్సవ సభ నిర్వహించి నివాళులర్పించిన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనుబంధ సంఘాల నాయకులు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు నాగేంద్రనాథ్ మాట్లాడుతూ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ మాటే శిరోధార్యంగా వర్గీకరణ అనే లక్ష్యంగా వారి ప్రాణాలు ప్రమాదంలో పడతాయని తెలిసి జాతి ఆకాంక్ష అయిన ఎస్సీ వర్గీకరణ కోసం వారి ప్రాణత్యాగం మాదిగ జాతి మనసులలో చిరస్థాయిగా నిలుస్తుంది. ఏ లక్ష్యంతో కోసం అయితే మీరు అసువులు బాసారో, ఏ కలను అయితే నెరవేరాలని కోరుకున్నారో ఆ కలను నేడు నూటికి నూరు శాతం సాకారం చేయడం కోసం పద్మశ్రీ మందకృష్ణ నిరంతరం పోరాటం చేస్తున్నారు. వర్గీకరణ పోరాటం అన్ని కులాలకు నాయకత్వం వహించేలా చేస్తుంది.
మాదిగ అమరవీరులకు జోహార్ మాదిగ అమరవీరులకు ముప్పై సంవత్సరాల ఎస్సీ వర్గీకరణ సుదీర్ఘ పోరాటంలో తమ ప్రాణాలను లెక్క చేయకోకుండా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు పిలుపున ఇస్తే అనేక రాష్ట్రాలు అయితేనేమి, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనేమి ఎంతో మంది ఎంఆర్పిఎస్ కార్యకర్తలు తమ ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ఉద్యమంలో అసురుబాలైనారు.
జోహార్ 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 జోహార్.
వారికి ఈరోజు మనము ఘనమైన నివాళులు అర్పించాలి. ఎందుకంటే వారి యొక్క ప్రాణత్యాగానికి ప్రతీకగానే ఈరోజు మనము ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ద్వారా సాధించుకున్నాము. అలాగే రాష్ట్రాలు కూడా తొందరలో అమలు చేయడానికి కూడా సిద్ధపడుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా వారి వారికి వారి కుటుంబానికి ఇప్పుడున్న భవిష్యత్ తరాలందరూ వారికి అండగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వారు ఏ లక్ష్యం కోసమైతే అసురు బారినారో, వాళ్ళు ఏ కళ కోసమైతే వాళ్ళ ప్రాణాలను అర్పించినారో ఆ కళను, ఆ లక్ష్యాన్ని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు తన భుజాన వేసుకొని ఎస్సీ వర్గీకరణ పోరాటాన్ని తీవ్ర స్థాయిలో తీసుకొని వెళ్ళి ఈరోజు భారతదేశంలోనే అత్యున్నతమైన బలమైన వ్యక్తి అయినటువంటి భారతదేశ ప్రధాని అయినటువంటి గౌరవ నరేంద్ర మోడీ గారిని మన మాదిగల సభకు రప్పించి మాదిగలంటే ప్రపంచానికంట చాటి చాటి చెప్పడమే కాకుండా అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ద్వారా ఎస్సీ వర్గీకరణ సాధించడం కూడా జరిగింది. అందులో భాగంగా మనం ఎస్సీ వర్గీకరణ సాధించిన దాంట్లో శాస్త్రీయమైన లోపాలు ఉండడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో మన జనాభా ప్రాతిపదిక ప్రకారము మనకు రావాల్సిన వాటా కోసము మరొకసారి వీరి యొక్క త్యాగ ఫలితం కోసము అన్నగారు మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. దానికి కూడా ప్రతి మాదిగలు అందరూ సపోర్టుగా ఉండి మన ఎస్సీ వర్గీకరణకు తొందరలోనే తెలంగాణ రాష్ట్రంలో మన జనాభా దామాషి వర్గీకరణ సాధించి, అలాగే అన్నగారు తొందరలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పర్యటన చేస్తున్నారు. అందులో భాగంగా ఈ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి మన ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉన్నారు. కాబట్టి తొందరలో కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన వెంటనే ఇక్కడ కూడా మనకు శుభపరమైన దినంగా మనం పరిగణించాలని, అలాగే వీరు చేసిన త్యాగాలు ఎప్పటికీ మరవకోకుండా అమరవీరుల యొక్క కుటుంబాలకు ప్రతి ఒక్కరూ అండగా ఉంటే మన ఎస్సీ వర్గీకరణ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన.